అది అందమైన పల్లెటూరు. సూర్యుడు అప్పుడే ఉదయిస్తూ ఉన్నాడు. కూరగాయలమ్మా కూరగాయలు అనుకుంటూ రామయ్య అప్పుడే ఊర్లోకి వచ్చాడు. ఆ కేక విని కాంతమ్మ ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. రామయ్య ఉండు నేను వస్తున్నా అని కాంతమ్మ కూరగాయలు కొంటూ ఉంటుంది. ఏం కావాలమ్మా కూరగాయలు అని అంటాడు రామయ్య. కాంతమ్మ ఆకుకూరలు టమాటాలు తీసుకుంటుంది. ఇంట్లో కాంతమ్మ కొడుకు ఇలా అంటాడు, లక్ష్మి వంట అయిందా? నేను ఇంకా పొలానికి వెళ్ళాలి. అవుతుందండి, అత్తయ్య గారు కూరగాయలు తీసుకుంటున్నారు, నేను ఈలోపు చపాతీ చేస్తాను అంటుంది లక్ష్మి. లక్ష్మి చపాతీ పిండి కలిపి చపాతీ చేస్తూ ఉంటుంది. ఈలోపు కాంతమ్మ ఇంట్లోకి వస్తుంది. అమ్మా లక్ష్మి, నువ్వు చపాతీ చెయ్యి, నేను వంట చేస్తాను అని కాంతమ్మ వంట చేస్తూ ఉంటుంది. వంట అయిపోయిన తర్వాత ముగ్గురు కలిసి సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. Happy family, happy life.